కెమెరాస్ అంటే పీటీజెడ్ కెమెరాస్ వరకు ఒక ఫార్టీ సెవెన్, అదేవిధంగా ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ చెప్పేసి ఏఎన్పిఆర్ కెమెరాస్ ఒక పది, అదేవిధంగా స్టాటిక్ కెమెరాస్ ఒక one sixty nine.
కొంచెం కిందకే పెట్టుకోండి.
So totally two one six cameras మనం Puttaparthi town and surroundings, for example all approaching routes, for example Bengaluru నుంచి ధర్మవరం నుంచి వస్తున్న రూట్గా ఉండొచ్చు, ఆ, నగిరి నుంచి వస్తున్న రూట్గా ఉండొచ్చు, ఎంటైర్ టౌన్ ఎంటైర్ ఈ ఆల్మోస్ట్ అరౌండ్ ఒక seven to eight nine to ten kilometers వరకు completely under the C C T V surveillance లాగా మనం తీసుకుని రావడం జరిగింది. ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ వర్త్ అనేది ఆల్మోస్ట్ మనకు one crore thirty nine lakhs worth project, అంటే state of the art technology type. ఇది along with the control room కూడా మనం సెటప్ చేయబోతున్నాము. ఇలాంటి ఒక సెటప్ మాక్సిమం స్టేట్లో కూడా ఎక్కడ ఉంటుంది అంత ఒక మంచి సెటప్. Because సెలబ్రేషన్స్లో సెక్యూరిటీ అనేది high priority, because lot of V V I Ps, V I Ps international level నుంచి కూడా వస్తారు కాబట్టి ఇలాంటి ఒక అరేంజ్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రోయాక్టివ్గా కొన్ని ముందే ఆలోచించి ఈ సెటప్ చేయడం జరిగింది. యాక్చువల్లీ నవంబర్ ఫస్ట్ సెకండ్ నుంచే ఈ entire control room along with C C T V cameras మనకి యూస్కి వచ్చేస్తాయి. సో that మేము మానిటరింగ్ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ నుంచే స్టార్ట్ చేసేస్తాము. Automatic number plate recognition system ఈ కెమెరాస్ కూడా చాలా రేర్ అనమాట. దీంట్లో ఏంటంటే మనకి నంబర్, మనకి ఏ వెహికల్స్ లోపలికి వచ్చినా ఆ నంబర్ సంబంధించిన అలర్ట్ మనకి డిస్ప్లే అవుతుంటాయి. సో కాబట్టి ఎక్స్ట్రా అలర్ట్ గా ఉండడానికి A N P R is very crucial and P T Z cameras కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కవరేజ్ ఉంటాయి అనమాట. సో ఇదన్నీ కూడా చాలా చాలా డిటరెన్స్ ఉంటాయి. ఒక అఫెన్స్ జరగకుండా ఉండడానికి, స్టాప్ చేయడానికి ఈ C C T V cameras role is very very important. So Sathya Sai Baba trustee వాళ్ళు they are kind enough to provide us drones, because దీనిట్లో రెండు నైట్ విషన్ డ్రోన్స్, తర్వాత మూడు నార్మల్ డ్రోన్స్, అంటే డే విషన్ డ్రోన్స్ తో పాటు మనం తీసుకోవడం జరిగింది. నైట్ విషన్ డ్రోన్స్ కూడా ఇప్పుడు వరకు కూడా స్టేట్ లో ఏ పర్టికులర్ డిస్ట్రిక్ట్ లో కూడా లేదు. ఇదే మన first time night vision drones కూడా మనం తీసుకుంటున్నాము. Night vision drones because almost మన ఎస్టిమేషన్ పరంగా ఆల్మోస్ట్ మనకు three four lakhs around five lakhs వరకు కూడా ఆ, వస్తుంటే ఉంటారు. ఇంటర్నేషనల్ డివోటీస్ కూడా వస్తున్నారు కాబట్టి నైట్ వాళ్ళు స్టే చేస్తున్న ప్లేస్ అన్ని కూడా మనకు ఓవరాల్ నైట్ విషన్ డ్రోన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది యూసేజ్ ఇక్కడ యూస్ చేసిన తర్వాత దాని ఇంపార్టెన్స్ ఇంకా అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇది తెలుసుకోవడానికి, అదర్ స్టేట్స్ తెలుసుకోవడానికి కూడా అది ఒక మంచి ఆపర్చునిటీగా ఉంటాయి. సో ఈ రోజు ఈ పెద్ద ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవడానికి సపోర్ట్గా ఉన్నది మనకి సత్యసాయి ట్రస్టీ మన రత్నాకర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మేడం గారికి, సో మన రఘునాథ్ సార్ గారికి, సో అదేవిధంగా కలెక్టర్ సార్కి, ఆర్డీఓ మ్యామ్ అందరికీ కూడా, నా ఎస్డిపిఓ, సిఐ అందరికీ కూడా ఆ, చాలా చాలా ధన్యవాదాలు. Because ఇలాంటి ఒక project it's a dream project. So ఇది ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దీన్ని మెయింటైన్ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా చాలా thank you.
భక్తుల ప్రత్యక్ష దైవము శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ ఆధ్యాత్మిక నగరంలో ఇన్నూట పదహారు కెమెరాలు, తొంభై ఒక్క లొకేషన్స్ ఏర్పాటు చేయడాన్ని నేను మనస్ఫూర్తి.